Welcome to my YouTube channel Daily Wear Sarees. ఇక్కడ మేము మీకు టూ నెంబర్స్ ఇస్తున్నామండి. టూ నెంబర్స్లో ఏదైనా ఒక నెంబర్కి మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. అదే నెంబర్కి మీరు ఏ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవుతారో అదే నెంబర్కి Google Pay, PhonePe and Paytm కూడా ఉంటుంది, చూడండి. అలాగే ఇక్కడ ఉన్న నెంబర్స్కి డైరెక్ట్గా కాల్స్ అయితే లేవు అండ్ వాట్సాప్ కాల్స్ కూడా లేవండి. వాట్సాప్ చాట్ చేస్తే మాత్రం మీకు మార్నింగ్ నైన్ ఫిఫ్టీన్ నుంచి ఈవినింగ్ ఎయిట్ ఓ క్లాక్ వరకు తప్పకుండా మీకు రిప్లై అయితే ఇస్తారు, అదైతే గుర్తుపెట్టుకోండి. స్క్రీన్ మీద మీకు ఫుల్ డీటెయిల్స్ ఉంటే చక్కగా మీరు ఆ డీటెయిల్స్ చూసి మీరు శారీస్ అయితే ఆర్డర్ చేసుకోవచ్చు. ప్రతి ఒక్క శారీకి కూడా అండి మేము నంబర్ ఇస్తాం. నంబర్ ప్రకారం మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి. తీసుకుని ఈ శారీ ఉంటే అమౌంట్ పే చేస్తాము అని చెప్పిన వాళ్ళకి మాత్రమే మేము శారీ అనేది పక్కన పెడతాం, అదైతే గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ నేను ఈ శారీ మీకు చూపిస్తాను. నంబర్ ఇమ్మా, శారీ నెంబర్ వన్, నంబర్తో సహా స్క్రీన్ షాట్ ఇలా తీసుకోండి. అలాగే ఈ శారీ ఒక్కసారి మొత్తం చూడండి ఎలా ఉంది అనేది మీకు ఒక ఐడియా వచ్చేస్తుంది. లక్స్ గ్రీన్ కలర్ కాంబినేషన్ తో ప్లెయిన్ బోర్డర్ ఇచ్చేసి శారీ మిడిల్లో అంతా కూడా చక్కగా ఫ్లోరల్ ప్రింట్ అయితే ఇచ్చేసారు. ఇది మనకి అకీరా అండ్ వెన్నెలా జార్జెట్ లో ఉంటుంది కాబట్టి ఓన్లీ ఫోర్ ఎయిటీ రూపీస్ మాత్రమే అండి, ఫ్రీ షిప్పింగ్ అన్నమాట. సో మీరు చక్కగా చూసుకుని ఎండింగ్ వరకు వీడియోస్ అన్ని కూడా, శారీస్ అన్ని కూడా మీరు ఆర్డర్ చేసుకోండి. ఈ శారీస్ కి సంబంధించినటువంటి ఫొటోస్ అన్ని కూడా మేము మా స్టేటస్ లో పెడతాము. ఈ శారీస్ కి సంబంధించి ఇప్పుడు బ్లౌజ్ ఉంది కదా, ఇప్పుడు నేను కట్టుకున్న శారీకి బ్లౌజ్ మీకు మ్యాట్ మీద చూపిస్తాను. ఇప్పుడు నేను కట్టుకున్న శారీ ఉంది కదా అండి, ఆ శారీకి బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వస్తుంది అనమాట. ఇది మనకి బ్లౌజ్ పార్ట్. ఓకే, నేను నెక్స్ట్ ఇందులో కలర్స్ ఉన్నాయి సిస్టర్స్, కొన్ని ఆ కలర్స్ చూపిస్తాను. ప్రతి ఒక్క శారీకి కూడా మేము నంబర్ ఇస్తాం, నంబర్తో సహా మాత్రం స్క్రీన్ షాట్ మిస్ అవ్వకుండా తీసుకోండి. ఇది మనకి peacock blue colour combination sari అండి. నంబర్ వచ్చేసి టూ నంబర్, టూ సైడ్స్ కూడా సేమ్ టైప్ ఆఫ్ బోర్డరే కంటిన్యూ అవుతుంది. దాంతో పాటు చక్కగా మనకి ఆ కొంచెం లైట్ బ్లూయిష్ కలర్ తో ఫ్లోరల్ ప్రింట్ అనేది ఇంకా మంచిగా కనిపిస్తుంది ఈ శారీలో. ఒక్కసారి నేను ఇలా పెట్టుకుని మీకు చూపిస్తాను, అప్పుడు శారీకి లుక్ ఎలా ఉంటుంది అనేది మీకు ఒక ఐడియా వచ్చేస్తుంది. శారీ మీకు టోటల్ గా లుక్ వైజ్ అంటే మీరు వేసుకుంటే శారీ వచ్చేసి లుక్ వైజ్ ఇలా ఉంటుంది. ఈ శారీలో పళ్ళు ఆల్రెడీ నేను కట్టుకున్న శారీలో మీకు చూపించాను కదా, సేమ్ యాజ్ it is అండి. ఇలా ఇది పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ఉంటుంది. స్క్రీన్ మీద మేము టూ నెంబర్స్ మాత్రమే ఇచ్చాం సిస్టర్. మీరు ఇంకొక నంబర్ ఉంది కదా లాస్ట్ లో ఫైవ్ సిక్స్ అని ఉంటుంది, దానికైనా కూడా కాంటాక్ట్ అవ్వచ్చు. మేము ఇక్కడ ఇచ్చిన నెంబర్స్ కి కాంటాక్ట్ అయినా పర్వాలేదు. ఓకే, శారీ నెంబర్ వచ్చేసి టూ. శారీ నెంబర్ త్రీ, నెంబర్తో సహా స్క్రీన్ షాట్ అస్సలు మిస్ అవ్వద్దు. ఇది మంచి leaf green colour combination sari అండి. చూడండి వేసుకుంటే ఎంత మంచిగా కనిపిస్తుందో, చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉంది.
చాలా చక్కగా కూడా కనిపిస్తుంది. డిజైన్ మాత్రం సేమ్ యాజ్ it is డిజైనే ఉంటుంది. మొత్తం సారీ అంతా కూడా ఆల్ ఓవర్. ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ అన్నమాట. అండ్ ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్ అనేది ఇలా వస్తుంది. ఓకే, అన్ని కలర్స్ కూడా బాగుంటాయండి దీంట్లో. చక్కగా ప్యాక్ ఓపెన్ చేసేటప్పుడు మాత్రం తప్పకుండా వీడియో తీసుకోండి సిస్టర్స్. వీడియో తీసుకుంటే కనుక అందులో ఏదైనా డ్యామేజ్ ఉంది అంటే కనుక దాని మీద ఫోకస్ చేసి ఆ వీడియో మాకు పంపిస్తే మేము చూసి సారీ రిటర్న్ తీసేసుకుంటాం. వీడియో లేకుండా సారీ రిటర్న్ తీసుకోవడానికి ఛాన్స్ లేదు. అదొక్కటైతే కొంచెం గుర్తుపెట్టుకోండి, కంపల్సరీ వీడియో తీసుకోండి. శారీ నెంబర్ ఫైవ్ నంబర్తో సహా తీసుకోండి. చక్కగా మంచి yellow colour, bright yellow colour, చాలా చాలా బాగుంది. అండ్ ఆరెంజ్ కలర్ కూడా ఇందులో చాలా బాగా నచ్చింది. శారీ నెంబర్ ఫోరా అయితే ఫోర్ నెంబర్ ఇచ్చేయండి, నేను నెంబర్ తప్పు పెట్టాను అండి. ఒక్కసారి శారీ నెంబర్ ఫోర్, ఫోర్తో సహా తీసుకోండి, ఓకేనా? మొత్తం శారీ అంతా కూడా ఎల్లో కలర్తో ఇలా ఉంటుంది. ఫుల్ శారీ అంతా ఎల్లో కలర్లో చక్కగా మనకి చాలా మంచిగా కనిపిస్తుందండి శారీ మాత్రం. నంబర్ మాత్రం ఇది ఫోర్ నెంబర్, నేను పొరపాటున ఫైవ్ నెంబర్ అని పెట్టాను స్టార్టింగ్ స్టార్టింగ్లో, కానీ ఇది నెంబర్ వచ్చేసి ఫోర్ నెంబర్. ఇవన్నీ కూడా మనకి ఫోర్ ఫోర్ సెట్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. శారీలో మనకి పళ్ళు అనేది ఎల్లో కలర్తో ఇలా ఇచ్చారు. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్, కొంచెం మ్యాంగో ఎల్లో కలర్ షేడ్లో ఉంటుంది బ్లౌజ్. టోటల్ శారీ ఇట్లా ఉంటుంది. మీకు డైలీ వేర్ నెంబర్ వేరు అండ్ మనకి కొత్త నెంబర్ ఉంది కదా అండి ఇంకొకటి, ఆ నెంబర్ కూడా ఇక్కడ మీకు స్క్రీన్ మీద ఇస్తున్నాం. ఆ నెంబర్స్కి మీరు కాంటాక్ట్ అవ్వచ్చు ఈ శారీస్కి సంబంధించి. ఆ లింక్స్ మాత్రం మీకు అన్షుటా లింక్ ఇక్కడ పెడతాం, డైలీ వేర్ లింక్ కూడా ఇక్కడ పెడతాము. మీరు ఇక్కడ అంటే ఏ నెంబర్లో మీరు కాంటాక్ట్ అయితే రెండు చోట్ల శారీస్ ఒకటే చోట మీరు ఆర్డర్ అయితే చేసేసుకోవచ్చు అనమాట. Sari number four. Sari number five నంబర్తో సహా స్క్రీన్ షాట్ అస్సలు మిస్ అవ్వద్దు. మంచి ఆరెంజ్ కలర్ అండి, చాలా బాగుంది శారీ మాత్రం, మంచి బ్రైట్గా కనిపిస్తుంది. ఎట్ the same time మనకి టోటల్గా ఒకటే టైప్ ఆఫ్ కలర్ కాంబినేషన్ అయితే కొంచెం ఆడ్గా ఉండేదేమో. ఈ ఆరెంజ్లో మనకి ఇట్లా కొంచెం లైట్ కలర్ ఫ్లోరల్ ప్రింట్ వచ్చేసరికి ఇంకా మంచిగా అయితే కనిపిస్తుంది నాకు. శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా ఉంది ఫుల్. ఓకే, ఫ్లవర్స్ చూడండి ఎంత మంచిగా కనిపిస్తున్నాయో. ఇవి అకీరా అండ్ వెన్నెలా జార్జెట్ కాబట్టి మీకు ఫోర్ ఎయిటీ ఫ్రీ షిప్పింగ్లో వస్తాయండి. అదే చిత్రా జార్జెట్ అయితే కనుక ఒక్క ట్వంటీ రూపీస్ మాత్రమే మీకు ఎక్స్ట్రా ఉంటుంది. అది క్వాలిటీ పరంగా చూసినా కానీ మనకి దగ్గర దగ్గరగానే ఉంటుంది, కానీ కొంచెం కొత్త బ్రాండ్ అండ్ కొత్త కొంచెం కొత్తగా కొంచెం ఇంట్రెస్టెడ్గా దాని మీద ఫోకస్ పెట్టి చేస్తూ ఉంటారు కాబట్టి ఆ ట్వంటీ రూపీస్ కూడా ఎక్స్ట్రా పడింది. లేకపోతే నార్మల్గా ఇలాగే ఉంటుంది, యాజ్ it is ఉంటాయి, ఆల్మోస్ట్ యాజ్ it is ఉంటాయి. ఇది శారీ నెంబర్ వచ్చేసి ఫైవ్. శారీ నెంబర్ సిక్స్ నెంబర్తో సహా స్క్రీన్ షాట్ అస్సలు మిస్ అవ్వద్దు అండి. బ్లాక్ కలర్ బేస్ వచ్చింది శారీ అంతా కూడా. బ్లాక్ కలర్ బేస్ మీద ఒక డిఫరెంట్ బ్లూయిష్ కలర్తో చక్కగా ఫ్లోరల్ ప్రింట్ అయితే ఇచ్చారు. శారీ మొత్తం ఆల్ ఓవర్ ఉంటుంది. ఈ కలర్స్ మాత్రం చాలా బాగున్నాయండి, బ్లాక్ కలర్ మీద చాలా మంచిగా ఇచ్చారు. అలాగే వీడియో ఎండింగ్ వరకు చూడండి, మీకు అన్ని డీటెయిల్స్ అర్థమవుతాయి. స్నాప్స్ చూసి తీసుకునే కన్నా కూడా మీరు ఒక్కసారి వీడియో విని తీసుకుంటే కనుక క్లాత్ ఏంటి, రేట్ ఏంటి, అసలు డ్రై వాషా కాదా, అన్ని డీటెయిల్స్ కూడా మీకు వీడియోలో అయితే చక్కగా మేము ఎక్స్ప్లెయిన్ చేస్తాం. కాబట్టి ఒకసారి వీడియో చూసిన తర్వాత అప్పుడు ఆ ఫొటోస్ చూసి మీరు ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. Sari number six. Sari number seven, ఇది బ్లాక్ కలర్ మీద బ్లూ కలర్ తో మనకి ఫ్లోరల్ ప్రింట్ చాలా మంచిగా కనిపిస్తుందండి. బాగుంది, కలర్ఫుల్ గా కనిపిస్తుంది. అండ్ మనకి దీంట్లో కలర్ చాయిస్ కూడా ఉంది కాబట్టి మీకు నచ్చిన కలర్ ని చక్కగా ఆర్డర్ చేసేసుకోండి. ఇదిగోండి మొత్తం శారీ అంతా ఆల్ ఓవర్. ఇది లాంగ్ ఫ్రాక్స్ కి కూడా చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ అన్నమాట. బ్లౌజ్ వచ్చేసరికి లైట్ బ్లూ కలర్ తో ఇట్లా బ్లౌజ్ ఇచ్చారు. ఈ కలర్ మీరు చూసినట్లయితే కనుక ఫ్లవర్ లో ఉంది కదా కలర్, ఆ కలర్ లోనే మనకి బ్లౌజ్ అనేది వచ్చింది. మొత్తం శారీ అంతా కూడా ఉంటుందండి ఈ డిజైన్ అనేది. శారీ నెంబర్ వచ్చేసి సెవెన్. శారీ నెంబర్ ఎయిట్, నంబర్తో సహా స్క్రీన్ షాట్ అనేది అస్సలు మిస్ అవ్వద్దు. ఇది మనకి బ్లాక్ కలర్ బేస్ లో వచ్చిందండి. ఇక్కడ మాత్రం మనకి పీచ్ అండ్ కనకాంబరం కలర్ లో చాలా మంచిగా బ్లాక్ కలర్ మీద బాగా హైలైట్ అవుతూ ఇచ్చారు. అలాగే పార్సిల్ మీ ఇంటికి వచ్చిన తర్వాత వీడియో తీసుకోండి. మేము ఏదైతే మీకు పార్సిల్ ఫోటో పెడతామో చేసిన తర్వాత, ప్యాక్ చేసిన తర్వాత ఆ ప్యాక్ ఫోటోని మాత్రం జాగ్రత్తగా సేవ్ చేసి పెట్టుకునే బాధ్యత మాత్రం మీదే ఉంటుంది సిస్టర్స్. అది మీ పార్సిల్ మీ ఇంటికి రీచ్ అయ్యి అంతా బాగుంది అనుకునే వరకు కూడా మీరు దాన్ని మిస్ చేసుకోవద్దు. కొంచెం జాగ్రత్తగా సేవ్ చేసి పెట్టుకోండి. ఇన్ కేస్ మేము చెప్పిన టైం లోపు కనుక రాకపోతే ఆ ప్యాక్ ఫోటో ఒకసారి మాకు పంపించండి. అలాగే ఇంకొక విషయం ఏంటి అంటే పోస్టల్కి సంబంధించినటువంటి ట్రాకింగ్ నెంబర్ మీకు ఏదైతే పెడతామో అది రూరల్ ఏరియాస్కి మాత్రమే మనకి డిటిడిసి సర్వీస్ ఉండదు. సో అలాగే ప్రతి ఒక్క పోస్ట్ ఆఫీస్కి సంబంధించినటువంటి కాంటాక్ట్ కూడా మన దగ్గర ఉండదు. కాబట్టి మీకు రూరల్ ఏరియాస్ అంటే పక్క పక్కన సందుల్లోనో ఎక్కడో ఉంటాయి మనకి పోస్ట్ ఆఫీసులు. కొంచెం మీరు ఏమనుకోకుండా నా కోసం కొంచెం ఫ్రీ టైం చేసుకుని ఎవరో ఒకరికి ఆ పార్సిల్ ఫోటో ఉంటుంది కదా, అది ఇచ్చి పంపించి పోస్ట్ ఆఫీస్లో ఎంక్వైరీ చేస్తే మాత్రం తప్పకుండా మీ పార్సిల్ మీకు రీచ్ అయిపోతుంది. ఎందుకంటే మనం మళ్ళీ వాళ్ళ నంబర్లు కనుక్కొని వాళ్ళకి కాంటాక్ట్ చేసి వాళ్ళు ఫోన్స్ లిఫ్ట్ చేసి ఇదంతా అయ్యేసరికి మళ్ళీ ఇంకొక వారం పట్టేస్తుంది. కాబట్టి కొంచెం మీకు దగ్గర ఏరియాలోనే ఉంటుంది, పక్క సందుల్లోనే ఉంటుంది కాబట్టి వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటుంది. ఆల్మోస్ట్ సిటీస్లోనో టౌన్స్లోనో అయితే అసలు మీకు పోస్టల్తో అవసరమే ఉండదు, ఓన్లీ రూరల్ ఏరియాస్ మాత్రమే. కాబట్టి కొంచెం చూసుకుని తీసుకోండి, ఒక్కసారి ఎంక్వైరీ అయితే చేసుకోండి. ఓకే, నెక్స్ట్ నేను ఇంకొక శారీ చూపిస్తాను. శారీ నెంబర్ నైన్, నంబర్తో సహా స్క్రీన్ షాట్ అస్సలు మిస్ అవ్వద్దు. మంచి కాపర్ సల్ఫేట్ బ్లూ కలర్, ఒక డిఫరెంట్ పీకాక్ బ్లూ కలర్ లో లైట్ కలర్ వస్తుందండి. కలర్ మాత్రం చాలా బాగుంది, మంచిగా కూడా కనిపిస్తుంది. మొత్తం శారీ అంతా ఇలా వచ్చిందనమాట, ఫుల్ క్రీపర్ తో నిండుగా కనిపిస్తుంది చూడండి శారీ అంతా. పళ్ళులో పెద్ద వేరియేషన్ లేదు అండి, కొంచెం లైన్స్ వైజ్ గా మాత్రమే మనకి ఇచ్చారు కాబట్టి లాంగ్ ఫ్రాక్స్ కి కూడా చాలా బాగుంటుంది. ఇది మనకి బ్లౌజ్ పార్ట్, బ్లౌజ్ అనేది ఇలా ఇచ్చారు. శారీ టోటల్ గా మీకు లుక్ వైజ్ వచ్చేసరికి ఈ స్టైల్లో ఇలా వచ్చింది. శారీ నెంబర్ వచ్చేసి నైన్.
శారీ నెంబర్ టెన్ నంబర్తో సహా స్క్రీన్ షాట్ అనేది అస్సలు మిస్ అవ్వకండి. ఈ కలర్ శారీ మీకు చూడ్డానికి లైట్ గా కనిపిస్తూ ఉండొచ్చు, కానీ ఈ కలర్ శారీని లాస్ట్ టైం నేను కట్టుకున్నాను అనమాట. ఒక వీడియోలో నేను కట్టుకుని చేసినప్పుడు ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీన్ శారీస్, మనకున్న సెట్సే ఫోర్టీన్ ఫిఫ్టీన్ ఉండే అనమాట. ఆల్మోస్ట్ అన్నీ వెళ్ళిపోయాయండి. ఒక టూ శారీస్ మాత్రమే, అది కూడా నాకు తెలిసి ఇది మిగిలిన శారీస్ లాగా మీరు కన్సిడర్ చేయొద్దు. ఎవరో ఒకరు పక్కన పెట్టి కన్ఫర్మ్ గా పే చేస్తాం సిస్టర్ అని చెప్తారు చూసారా, వాళ్ళ కోసం పక్కన పెట్టిన చీర అయి ఉండొచ్చు అని నేను అనుకుంటున్నాను. శారీ నెంబర్ అయితే టెన్ నెంబర్ అండి. కట్టుకుంటే మాత్రం అసలు చాలా అంటే చాలా మంచిగా కనిపిస్తోంది. ఆ ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. పళ్ళు వచ్చేసరికి కొంచెం డార్క్ బ్లూయిష్ కలర్ వచ్చింది. అండ్ సారీ బ్లౌజ్ వచ్చేసరికి ఇలా సెల్ఫ్ డిజైన్ తో ఇలా ఇచ్చారు. ఇలాంటి కలర్ఫుల్ శారీస్ ఎవ్రీడే మీకు వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటాము. చక్కగా చూడండి వీడియోస్ అన్నీ కూడా చూసి మీరు చక్కగా మీకు నచ్చిన శారీస్ ఆర్డర్ పెట్టుకోండి. ఆ ఈ ఈ వీడియోలో మేము టూ నెంబర్స్ ఇస్తున్నాం. టూ నెంబర్స్లో మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. కాంటాక్ట్ అయితే కనుక మీరు యాడ్ చేసుకుంటాం కదా, మా స్టేటస్ కనిపిస్తుంది. మా స్టేటస్లో ఎలాంటి ఫొటోస్ ఉంటాయో, ఏ ఫొటోస్ ఉంటాయో శారీస్కి సంబంధించి ఆ ఫొటోస్ అన్ని అదే నెంబర్కి మీరు చక్కగా ఆర్డర్ చేసేసుకోవచ్చు. అంటే ఈ వీడియోలో ఒక నెంబర్ ఇచ్చారు కదా, మళ్ళీ ఇక్కడ మేము ఆర్డర్ చేసుకోవచ్చో లేదో అని అనుకోకుండా మీరు ఏ నెంబర్కి అయితే మీరు స్టేటస్ చూస్తారో అదే నెంబర్లో మీకు నచ్చిన శారీస్ అన్ని మన ఛానల్స్కి సంబంధించినవి అన్ని మనమే కాబట్టి. ఎందుకంటే ఇక్కడ ఏమవుతుందంటే త్రీ నెంబర్స్ ఇవ్వడం వలన అక్కడ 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 అన్ని చోట్ల ఫొటోస్ పెడతా ఉన్నారు. సో మా పిల్లలు కన్ఫ్యూజ్ అవుతున్నారు, అందుకోసం అని చెప్పేసి నేను టూ టూ నెంబర్స్ ఇద్దామని చెప్పి చేంజ్ చేశాను. ఏదైనప్పటికీ కానీ మనకున్నది మాత్రం మూడే నెంబర్లు. ఒకసారి అవి కూడా మెన్షన్ చేస్తాను. Ninety six ninety seven double nine double nine five six ఒకటి. మనం స్టార్టింగ్లో Anshu టఫీ శారీస్కి ఇది ఒక నెంబరే ఇచ్చుకునే వాళ్ళం. ఆ తర్వాత ఇంకొక number daily wear sarees number అండి. ఇప్పుడు మీకు ఇక్కడ స్క్రీన్ మీద కూడా కనిపిస్తూ ఉంటుంది. Double nine one double nine three eight two nine eight అండి. దాంతోపాటు మనం కొత్తగా ఒక నెంబర్ ఎంటర్ చేసాం కదా, పిల్ల నెంబర్. ఆ పిల్ల నెంబర్ని మాత్రం రెండిట్లో ఇస్తున్నాము. Ninety six ninety seven double nine double nine seven six. అంటే Anshu టఫీ నెంబర్లో లాస్ట్లో ఫైవ్ సిక్స్ వస్తుంది కదా, ఇక్కడ సెవెన్ సిక్స్ వస్తుంది. అదొక్కటే తేడా. స్క్రీన్ మీద ఉన్న నెంబర్స్కి కాంటాక్ట్ అవ్వండి. లేదు అంటే మీరు వాట్సాప్లో ఏ నెంబర్ని అయితే రెగ్యులర్గా మీరు స్టేటస్ చూస్తూ ఉంటారో మన ఛానల్స్ రెండింటికి సంబంధించి కానీ ఇన్స్టాగ్రామ్కి సంబంధించి కానీ అదే నెంబర్కి మీరు కాంటాక్ట్ అయిపోవచ్చు. ఓకేనా? Love you all. కింద కమెంట్ సెక్షన్ అయితే ఆన్ చేసి పెట్టాం. మీ వాల్యుబుల్ కమెంట్ని తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. Thank you.